దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదండి. దేవాతి దేవుని యొక్క అపారమైన ప్రేమ చేత అందరము సంతోషంగా నెమ్మదిగా ఉండాలని దేవుడు మనల్ని ఎంతగానో కోరుకుంటూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా ప్రార్థన చేసుకుంటూ దైవికంగా నడుచుకుందాం. అక్కడ దినాలు దగ్గర పడిపోతున్నాయి. ప్రభు చెప్పినట్లే అంచె దినాల్లో ఉన్నాం. అయినా దేవాతి దేవుడు మనలో ఎవరిని కూడా విడవలేదు, ఎడబాయలేదు. ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం. యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూసెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మోషేతో దేవుడు అంటున్నారు, యెహోవా బాహుబలం తక్కువైందా? లేదు లేదు, ఎప్పటికీ దేవుని బలము తక్కువ కానే కాదు. మనమే బలహీనులం, మనమే అన్ని విషయాల్లో తప్పిపోయేవారం. కానీ దేవుడు ఎప్పుడు కూడా మారని దేవుడు, మార్పు లేని దేవుడు, మాట తప్పని దేవుడు, శాశ్వతుడైన దేవుడు. మరి ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం మోషేతో దేవుడు చేస్తున్నారో చూడండి. నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూసేదవు. హల్లెలూయా. దేవుని మాట నెరవేరునో లేదో, అమ్మో ఆయన మాట నెరవేరకపోవడం ఇంకేమైనా ఉందా? అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసి ఎంతగానో ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి మరి వందేళ్లకు కుమారునిచ్చినటువంటి దేవుడు. చారా నమ్మలేకపోయినప్పటికీ దేవాతి దేవుడు ఎంతగానో వింత కార్యాన్ని చేశారు. కాబట్టి మనము నమ్మితే దేవుని మహిమ చూస్తాం. దేవుడు మోషేతో చెప్పినట్లుగా ఆయన బాహుబలము ఏమాత్రము తక్కువ కాదు. కాబట్టి మనందరము కూడా దేవునితో నడుద్దాం, దేవునితో జీవించటానికి హృదయాన్ని స్థిరపరచుకుందాం. అపవాదేశ అగ్ని బాణాలని ఆర్పగలిగి మనము దేవునితో స్నేహం చేస్తే మన దేవుడు మనల్ని కాపాడుతారు. మరి దేవునితో నీ జీవితం ఎలా ఉంది? ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నావా? ఉదయకాలమే లేచి ప్రార్థిస్తున్నావా? పగటికాలమంతా రాత్రి కాలమంతా దేవుడు మనల్ని కాపాడుచు పగటికి పగలు రాత్రికి రాత్రి ఆయన మనల్ని ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకి కృతజ్ఞులం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవాని పరిశుద్ధమైన నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభువా, ఆకాశం నీది, భూమి నీది, సర్వ ప్రపంచం నీది. అయ్యా, మోషేకు నువ్వు ఇచ్చిన వాగ్దానం, అవును, నీ బాహుబలం ఎప్పటికీ కూడా అయ్యా మరి బలహీనము కాదు. బలవంతుడు అయిన దేవుడు, శక్తివంతుడు అయిన దేవుడు, నీ వైపే చూస్తున్నాం. మా దేశాన్ని, మా దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి.
ముఖ్యంగా ప్రభువా అయ్యా విదేశ స్వదేశాలు ప్రతి ఒక్కరిని దీవించండి. మీ దాసులను దాసులను కాపాడండి. ఏ బిడ్డలకే కష్టాలు ఉన్నారు విడిపించండి. రోగులైతే స్వస్థపరిచి, అక్కర్లుండి తీర్చి, అంధకార శక్తి లయపరిచి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.